గారు మిమ్మల్ని మేనేజర్ పిలుస్తున్నాడు వస్తున్నా గుడ్ మార్నింగ్ లీలా గుడ్ మార్నింగ్ సిద్ధు ఈ వీక్ క్లయింట్ ప్రెజెంటేషన్ ఉంది ప్రిపేర్ అయ్యావా ఆ ప్రెజెంటేషన్ పనిలోనే ఉన్నా సిద్ధు పొద్దున్న నుంచి అదే పని చేస్తున్నా అవును నిన్న ఫ్లోర్ లో నీకో అవినాష్ ఏంటి గొడవ ఏం లేదు లేసిద్దు సిద్ధు వదిలేసే నాకు మ్యాటర్ అంతా తెలుసు అందరి ముందు నీకు ప్రపోజ్ చేశాడంటగా మేనేజ్మెంట్ కి కంప్లీట్ చేయి వాడి జాబ్ ఊడిపోతుంది ఏ ఓకో సిద్ధు నా ముగ్గురు మీద నేను కంప్లైంట్ ఇస్తా ఎవడు ఎవడికి అవినాష్ నా హస్బెండ్ ఐ మీన్ కాబోయే హస్బెండ్ అన్నట్టు అక్కడ నా ప్రొఫైల్ని మ్యాటిమోనే క్రియేట్ చేసింది అక్కడనే అవినాష్ ప్రొఫైల్ చూసి ఇంట్రెస్ట్ సెండ్ చేసిన కానీ ఆయన నుంచి ఏ రెస్పాన్స్ లేదు తర్వాత జాబ్ ప్రొఫైల్ చూస్తే తెలిసింది ఆయన మన ఆఫీస్లోనే వర్క్ చేస్తుండాను బెంగళూరు బ్రాంచ్ ఏమో అనుకోని అన్ని టీమ్స్లో ఫుల్ ఎత్తికినా డీటెయిల్స్ అన్ని కానీ లాస్ట్కి తెలిసింది హైదరాబాద్లో వర్క్ చేస్తుండాను మా ఫ్రెండ్ కిరణ్ ప్లేస్ లో టెంపరీగా కావాలనే ఈ బ్రాంచ్ కి వచ్చిన నా కాబోయే హస్బెండ్ తో వన్ వీక్ ట్రావెల్ అయ్యి తర్వాత పెళ్లి గురించి ఇంట్లో చెప్పేయడమే అంత బానే ఉంది కానీ మరి నీ ప్రొఫైల్ కూడా మ్యాట్రిమోనియల్ ఉంటుంది కదా అవినాష్ గుర్తుపట్టాడా పట్టాడు కదా ఎందుకంటే నా ప్రొఫైల్ క్రియేట్ చేసింది మా అక్క అవినాష్ ప్రొఫైల్ క్రియేట్ చేసింది వాళ్ళ పేరెంట్స్ అంట యాప్ లో చూపించింది ఇప్పుడు నీ ప్లాన్ ఏంటి లీలా ఫస్ట్ అయితే వర్క్ సిద్ధు ప్రాజెక్ట్ ని నీట్ గా ఫినిష్ చేయాలి తర్వాత టెంపరీగా ఉన్న నా జాబ్ ని హైదరాబాద్లో పర్మనెంట్గా ఫిక్స్ చేసుకోవాలి తర్వాత మా ఊరిని పెళ్లి చేసుకున్నాడే పెద్ద ప్లానే లీలాతోటి మామూలుగా ఉండదు మరి ఏంద్రా మొక్క మష్రూమ్లో పెట్టుకున్నావు నేను ఆ లీలా ఆఫీస్లో అందరి ముందర వేసుకుంటా అంటే నువ్వు సపోర్ట్ రాకుండా గమ్మును ఉండవు కదా మచ్చా నువ్వు మచ్చా లీలా నా లవ్వురా నీ అబ్బాయి ఆ పిల్ల వచ్చి రెండు దినాలు కూడా కాలేదు కదా మచ్చా ఏమన్నా అంటే లవ్ ఫస్ట్ ఫైట్ లవ్ ఫస్ట్ నైట్ అంటావు రే ఆ అమ్మిని చూడగాని అమ్మీ అందానికి అట్రాక్ట్ అయినో గానీ ఈ రెండు మూడు రోజుల్లో ఆ క్యారెక్టర్ చూసి అట్రాక్ట్ అయినా అయినామచ్చాపడింది నీకేం కనపడచ్చా ఒక మూడు నాలుగు సిచ్యువేషన్స్ లో అమ్మ ఎంత మంచిదో చూసు మచ్చా ఓహో కొంచెం ఏమాత్రం కావాలరా ఒక్క వేలు ఏం సరిపోతాయి కానీ పదివేలు తీసుకోమచ్చావేలు వద్దు ఐదు వేలు చాలు సరే ఓ పని చేద్దాం నువ్వు నాకు పదివేలు రిటర్న్ ఐదు వేలు కొడతా సెమిస్టర్ ఎగ్జామ్ కోసం అవునా సారీ మచ్చా నాకు లేవురా బుద్ధున్నాడు ఎవడైనా వానికి లెక్కిస్తాడా తాగబోదు నా కొడుకు మచ్చా వాడు రాత్రి తాగేదానికి ఇప్పుడే డబ్బులు సెట్ చేసుకుంటున్నాడు రే మచ్చా వల్ల అయితే హెల్ప్ చేయాలరా లేకపోతే అన్ని మూసుకొని కూర్చోవాలా ఇలా తిట్టకూడదు కార్తిక్ ఏమైంది అంత డల్గున్ను ఏం లేదు లీలా అరే చెప్పురా బాయ్ ఏమైందో చెప్తేనే కదా తెలిసేది కొంచెం డబ్బులు అవసరం ఉంది లీలా చాలా అర్జెంట్ ఎంత ఒక్క ఫోన్పే చేసినా చూసుకో థ్యాంక్ యూ సో మచ్ లీలా శాలరీ పడంగానే రిటర్న్ ఇస్తా నీ దగ్గర పైసలు ఉన్నప్పుడే పైసలున్నప్పుడే కానీ డబ్బులు ఖర్చు పెట్టే ముందు మాత్రం ఒక్కటి గుర్తు పెట్టుకోకా నీకు నిజంగానే అవసరం ఉందని నమ్మి నీకు పైసలు ఇచ్చిన దాన్ని మంచి పనికే యూజ్ చెయ్యి ఓకేనా ఓకే చూసినావరా అందుకే అమ్మ అంటే ఇష్టం అమ్మాయి తిరుపతి ఎర్రచమ్మనం వచ్చా ఏంది లీలా ఉండదా లేకపోతే లెక్క ఎక్కువ ఉండదా ఆఫీసులో వాడు ఎంతమంది తప్పు చేసిన్నాడో తెలిసినా అసలు యాదానికి అప్పు చేస్తున్నాడో తెలిసినా నీకు దేనికైతే ఏముంది వాడు అడిగింది అవసరానికే కదా అయినా మనతోనైతే హెల్ప్ చేయాలి లేకుంటే మూసుకొని ఉండాలి ఇది ఎరచందనం కాదు అంతకు మించి అగ్గి పెట్టే అవి కొంచెం స్మోక్ చేయడం తగ్గించచ్చు కదా హెల్త్ కంత మంచిది కాదు తగ్గించడం ఏంది నువ్వు ఇంత క్యూట్ గా అడిగితే తగ్గించను మానేస్తా ఫ్రెషే లీలు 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 ఐ లవ్ యు లీలు పువ్వు తీసుకున్నామంటే నా మీద నవ్వు స్టార్ట్ అయినట్టేనా జస్ట్ పువ్వు తీసుకున్నా గంతే మచ్చా సెట్ అయిపోయినట్టేనా జస్ట్ పువ్వు తీసుకుంది గంతే కదా అవును నన్ను చూసావా ఏంటో